అలానే మిసేశ్వరం, కేంద్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకోబోతుంది. నరేంద్ర మోడీ గారు సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారు. 2014 నుంచి 2019 వరకు సంచలన నిర్ణయం తీసుకున్నారు. అలాగే 2019 నుంచి 2024 మధ్యలో సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన తీసుకోబోయేటువంటి కీలకమైనటువంటి నిర్ణయం ఏంటి అని అంటే ఆర్థికపరమైనటువంటి అంశం. భారతదేశాన్ని ప్రపంచంలో ఆర్థిక శక్తిగా నిలపాలంటే కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేటువంటి ఒక అభిప్రాయంతో కేంద్ర మంత్రులు కానీ, లేదంటే కేంద్ర క్యాబినెట్లో ఉండేటువంటి వాళ్ళు కానీ, ప్రధానమంత్రి కానీ ఒక అభిప్రాయానికి వచ్చారని చెప్పి తెలుస్తుంది. ఏ రోజైనా సరే బాంబు లాంటి వార్త వినాల్సి వస్తుంది. ఏంటి ఆ వార్త అంటే, మన భారతదేశంలో ప్రపంచంలో ఏ దేశంలో లేనంతగా బంగారం నిల్వ ఉంది. ఎవరి దగ్గర ఉంది? అన్అకౌంటబుల్ లాకర్లలో ఉంది. దాదాపు 30,000 టన్నుల బంగారం ఉంది మన భారతీయ కుటుంబీకుల దగ్గర అని చెప్పి అనధికారికంగా అంచనా వేస్తున్నారు. మరి దాన్ని గనక ఆర్థిక వ్యవస్థలోకి తీసుకురాగలిగితే ప్రపంచంలో నెంబర్ 1గా భారతదేశం నిలిచేటువంటి అవకాశం ఉంది. స్వచ్ఛందంగా ఎవరైనా దాన్ని ఆర్థిక వ్యవస్థలోకి తీసుకొస్తారా అని అంటే తీసుకురారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక కీలక నిర్ణయం తీసుకోవాలి. ఒకటి. రెండు, black money. ఈ బ్లాక్ మనీని అరికట్టడంతో పాటు బ్లాక్ మనీతో పాటు నకిలీ నోట్లు కూడా అరికట్టాలి. సో ఈ నకిలీ నోట్లు కానీ బ్లాక్ మనీని కానీ అరికట్టాలంటే నోట్ల రద్దు ఒక్కటే మార్గం అని చెప్పి గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఇప్పుడు అదే విశ్వసిస్తున్నారు అనేది కూడా ఢిల్లీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఈ క్రమంలో 500 రూపాయల నోటు త్వరలోనే రద్దు కాబోతుందని చెప్పి తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్నటువంటి చలామణిలో ఉన్నటువంటి నోట్లలో 500 రూపాయల నోట్లు, 200 రూపాయల నోట్లు ఉన్నాయి. మిగతా 20 రూపాయల నోట్లు, 50 రూపాయల నోట్లు, 10 రూపాయల నోట్లు ఇవన్నీ కూడా చలామణిలో ఉన్నాయి. అయితే రాబోయేటువంటి రోజుల్లో గతంలో ఏ విధంగా అయితే 2000 రూపాయల నోట్లు తీసుకొచ్చి దాన్ని రద్దు చేశారో అదే తరహాలో 5000 రూపాయల నోట్లు తీసుకొచ్చి ఆ తర్వాత వాటిని రద్దు చేయాలనేటువంటి ఆలోచన ఒకటి చేస్తున్నారనేది కూడా ఒక చర్చ. ఎందుకు అని అంటే 500 రూపాయల నోట్లు కనుక రద్దు చేస్తే మార్కెట్లో వాటి బదులుగా కరెన్సీని ఇవ్వాలి. కరెన్సీ ఇవ్వాలంటే 200 రూపాయల నోట్లు ఇచ్చే పరిస్థితి లేదు. అందుకే 5000 రూపాయల నోట్లు కనుక విడుదల చేస్తే ఈ 5000 రూపాయల నోట్లని ఈ 5000 రూపాయల నోట్ల రూపంలో ఈజీగా బదిలీ చేసుకోవచ్చు. అంటే 500 రూపాయల నోట్ల బదులుగా 5000 రూపాయల నోట్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ప్రత్యామ్నాయ మార్గాలు ఇప్పుడు ఏ విధంగా అయితే గతంలో పాత 500 రూపాయలు 1000 రూపాయల నోట్లను రద్దు చేసి ఆ టైంలో 2000 రూపాయల నోట్లను రిలీజ్ చేశారో అదే తరహాలో ఇప్పుడు 500 రూపాయల నోట్లను రద్దు చేసి 5000 రూపాయల నోట్లు పరిచయం చేయడం ద్వారా బ్లాక్ మనీని బయటికి తీసుకురావచ్చు అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నట్టు ఢిల్లీ వర్గాల్లో స్ప్రెడ్ అయినటువంటి న్యూస్. చాలా కాలంగా 500 రూపాయల నోట్లు రద్దు చేయాలనేటువంటిది వినిపిస్తూ ఉంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా 500 రూపాయల నోటు రద్దు చేస్తేనే అవినీతి తగ్గుతుందని చెప్పి ఆయన కూడా అంటున్నారు. నీతి ఆయోగ్ చైర్మన్ కూడా అదే చెప్తున్నాడు. నీతి ఆయోగ్ చైర్మన్ కూడా ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రతిపాదన గురించి ఆయన ప్రస్తావించారు. కాబట్టి 500 రూపాయల నోటు రద్దు కాబోతుంది, త్వరలో రద్దు చేసే అవకాశం ఉంది, ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా పరిశీలిస్తుంది అనేది వినిపిస్తుంది. ఇక నకిలీ నోట్లు, ఆ కొత్త 500 రూపాయల నోట్లు 2000 రూపాయల నోట్లు రాగానే ఇమీడియట్గా వాటి తాలూకు నకిలీ నోట్లు కూడా బహిరంగ మార్కెట్లోకి వచ్చాయి. కాకపోతే 2000 రూపాయల నోట్లని మళ్ళీ వెనక్కి తీసుకుంది ఆర్బీఐ. బట్ 500 రూపాయల నోటు కొత్తది ఇప్పుడు చలామణిలో ఉంది. వాటి స్థానంలో నకిలీ నోట్లు చలామణి బాగా పెరిగిపోయింది. ఇది భారత ఆర్థిక వ్యవస్థ మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది ఆర్థికవేత్తలు చెప్తున్నటువంటి మాట. సో దీన్ని అరికట్టాలంటే కనుక నోటు రద్దు ఒకటే మార్గం. దాన్ని ఎలా చేయాలంటే 5,000 రూపాయల నోట్లు పరిచయం చేయడం ద్వారా వీటిని రద్దు చేయొచ్చు అనేది ఒక ప్రత్యామ్నాయంగా ఒక ప్రక్రియగా చెప్తూ ఉన్నారు. మరి బంగారం ఎలా వస్తుంది, లాకర్లో ఉన్నట్టు బంగారం ఎలా వస్తుంది అని అంటే యాక్చువల్గా బంగారం ఎంత ఉండాలి అనేది ఒక క్లియర్ గైడ్లైన్స్ ఉంది. భారతీయుల దగ్గర ఎంత బంగారం ఉండాలి అనేది చాలా క్లియర్గా కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్లైన్స్ ప్రకారం గోల్డ్ రూల్స్ అని కొడితే మీకు గోల్డ్ రూల్స్ ఇన్ ఇండియా అని కొడితే కనుక మీకు మొత్తం డేటా వస్తుంది. గోల్డ్ రూల్స్ ఇదిగో చూడండి, ఎంత ఉండొచ్చు, మ్యాక్సిమం ఎంత ఉండొచ్చు, ఎవరెవరి దగ్గర ఎంత ఉండొచ్చు అనేది ఇక్కడ చూడండి. Physical gold holdings married women అంటే పెళ్లి చేసుకున్నటువంటి మహిళ దగ్గర 500 గ్రామ్స్ ఉండొచ్చు. అందుకన్నా ఎక్కువ ఉంటే మీరు లెక్క చూపించాల్సి వస్తుంది. అలాగే అన్మ్యారీడ్ ఉమెన్ అంటే పెళ్లి కానిటువంటి మహిళ దగ్గర 250 గ్రాములు ఉండొచ్చు. అందుకన్నా ఎక్కువ ఉంటే ఖచ్చితంగా మీరు లెక్క చూపించాలి, దానికి సంబంధించిన రిసిప్ట్స్ చూపించాలి. ఇక మెన్ అంటే పురుషులు మ్యారీడ్ కానీ అన్మ్యారీడ్ కానీ, మ్యారేజ్ చేసుకున్నటువంటి కానీ అన్మ్యారీడ్ చేసుకున్న 100 గ్రాములకు మించి ఉండటానికి లేదు పురుషుల దగ్గర. ఇంతకన్నా ఎక్కువ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు రిసిప్ట్లు చూపించాల్సిందే. కాబట్టి ఇక్కడ చూడండి, ఇది చట్టం. ఈ చట్టానికి భిన్నంగా ఇండియన్స్ దగ్గర చాలా బంగారం ఉంది, 32,000 టన్నుల బంగారం ఉంది. ఇక్కడ ఏం చెప్తుంది చట్టము? ఇక్కడ చూడండి, in India the gold rules are primarily about the permissible amount of physical gold a person can hold without requiring proof of income. Income proof లేకుండా మీరు దాచుకోవడానికి లేదు. Which is set by the Central Board of Direct Taxes, CBDT. This limit is 500 grams for married women, 25 grams for unmarried women and 100 grams for men. ఇది నిబంధన. ఈ నిబంధనను ధిక్కరించి ఎవరైతే బంగారాన్ని దాచుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా చట్ట ప్రకారం ఖచ్చితంగా వీళ్ళు ఎదుర్కోవాల్సిందే విచారణని. Owning more than these limit is not illegal. దీనికన్నా అంటే ఈ లిమిట్ కన్నా ఎక్కువ ఉన్నా కానీ అదేం ఇల్లీగల్ కాదు. కానీ but you must be able to provide legitimate sources. మీకు అది ఎక్కడి నుంచి వచ్చిందో సోర్సెస్ చూపాలి. Such as inheritance or documented income. అంటే రెండు మార్గాల ద్వారా వస్తుంది. టు అవాయిడ్ పెనాల్టీస్. పెనాల్టీస్ని మీరు అవాయిడ్ చేయాలంటే చూపించాలి మీకు ఎక్కడి నుంచి సోర్స్ వచ్చింది. మీ దగ్గర మ్యారీడ్ పర్సన్ దగ్గర, మ్యారీడ్ ఉమెన్ దగ్గర అయితే 500 గ్రాములు, అన్మ్యారీడ్ అయితే 250 గ్రాములు ఉండొచ్చు, పురుషుల దగ్గర అయితే 100 గ్రాములు ఉండొచ్చు, దానికంటే మించి ఉండొచ్చు. కాకపోతే సోర్స్ చూపించాలి, మీకు ఎక్కడి నుంచి వచ్చింది ఆ బంగారం, వారసత్వంగా వచ్చినట్టు బంగారమా, లేదంటే ఇప్పుడు ఇన్కమ్ తోటి కొనుగోలు చేసినట్టు బంగారమా, దానికి సంబంధించినటువంటి ఇన్కమ్ సోర్స్ ఏందనేది చూపించాలి, ప్రూఫ్ చూపించాలి. అది కానీ చూపించకపోతే మీరు ఖచ్చితంగా చట్టానికి చిక్కిపోతారు.